హ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అడుగుతారు మీ ఫ్రెండ్స్ ఎవరు ఎవరు అని.
ఆ!
ఒకటి మౌనిక, ఇంకో లక్ష్మి. మేము ముగ్గురం అయితే ఇక బాగా క్లోజ్ ఫ్రెండ్స్. బతుకమ్మ పండుగ వచ్చినా ఏది వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ముగ్గురం కలిసి వెళ్తాం, వస్తాం, ఎంజాయ్ చేస్తాం. పూజలకైనా దేనికైనా ఎక్కువ వరకు ముగ్గురం కలిసి ఉంటామండి.
హ్మ్.
మౌనిక రాలే ఈరోజు, వాళ్ళ ఆయన బర్త్డే అయితే కొంచెం బిజీ బిజీగా ఉన్నది. ఇక పిలిస్తే వచ్చేదేమో కానీ ఎందుకు డిస్టర్బ్ చేసుడని మేమే వదిలేసినాం. అట్లా అందరు అడుగుతారండి హెయిర్ గురించి, అంటే హెయిర్ బాగుంటుంది, హెయిర్కి ఏం పెడుతున్నారు అది ఇది అని.
హ్మ్.
ఇంకా నా హెయిర్ ఏమున్నదండి, మా ఫ్రెండ్ అయితే మంచిగా ఉంటుంది, కట్ చేసింది.
<laughs> లేదు సేమ్ ఉంది.
ఆహా కాదు, కట్ చేసుకొని వచ్చింది, లేకపోతే ఇంకా వచ్చాడు వీడికి పొడుగుండేది, మస్తు పొడుండే అన్న.
ఆ!
అసలు అబ్బా ఈ రోజు వీడియో చేద్దాం అనుకున్నా, అసలు ఇప్పుడే కట్ చేసుకొని వచ్చినావా అని. మస్తు ఇక బాగా మెయింటైన్ చేసుడు కష్టం అవుతుంది, జుట్టు తడిగా ఉన్నప్పుడు తలకాయ వస్తుంది, మళ్ళీ ఆయిల్ పెట్టుకోవడం కానీ ఏదైనా కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్తాంది. చాలా మంది అడుగుతున్నారు జుట్టుకు ఏం షాంపూ వాడతారు, ఏం ఆయిల్ వాడుతున్నారు అని. జుట్టుకు సంబంధించింది ఏదైనా టిప్ చెప్పమని కూడా చాలా మంది అడుగుతున్నారు. నేను చాలా మందికి మెసేజ్ పెడుతున్నా, మళ్ళీ వీడియోస్లో కూడా చెప్తున్నా, శ్రావణ మాసం వరకు ఆగండి, శ్రావణ మాసంలో మా ఆడపడుచు వస్తుంది రాఖీ పండగకి, అప్పుడు ఆమెతో ఫుల్ వీడియో అయినా చేపిస్తా తయారు చేసేది, లేకపోతే ఆమెతో చెప్పిస్తా అని అంటే అస్సలు ఆగట్లేదండి. మీరేం షాంపూ పెట్టుకుంటారు చెప్పండి చెప్పండి అంటున్నారు. నేనైతే ఇంతకుముందు వేరే షాంపూలు పెట్టుకునేదాన్ని, కానీ చుండ్రు చాలా చుండ్రు వచ్చిందండి. అసలు ఆ చుండ్రు అయితే అస్సలకే పోలేదు, అసలు నాకు చుండ్రే ఉండకపోయేది, అలాంటిది ఎందుకు ఇట్లా చుండ్రు ఎందుకు వస్తుంది, మరి ఏం షాంపూ పెట్టుకోవాలి అని మీరా షాంపూ పెట్టుకున్నా. మీరా షాంపూ పెట్టుకొని చూద్దాం ఒకసారి అని ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది కావచ్చు పెట్టుకుంటానా. అసలు కొంచెం కూడా చుండ్రు లేదు, మంచిగా హెయిర్ కూడా అసలు చిక్కులు అయితే లేవు, ఎక్కువ ఊడతలేదు జుట్టు కూడా దూస్తూ ఉంటే. నాలుగు నెలల నుంచి వాడతాను కాబట్టి నాకు మంచి రిజల్ట్ అయితే అనిపించింది. అంతకుముందు ఇక వేరే వేరే షాంపులు అదొకటి ఇదొకటి ఎప్పుడు ఏదో ఒకటి పెట్టుకునేదాన్ని, కానీ అస్సలు ఏది పెట్టినా కూడా జుట్టు బాగా కొంచెం రాలేదు. ఇక అందులో అందులో తెలిసేది కదా జుట్టు రాలేదు, కానీ ఇప్పుడు మాత్రం రాలతలేదు మీరా షాంపుకి. మీరా షాంపూ పాతదైనా కూడా అబ్బా రిజల్ట్ మాత్రం కొత్తగా ఉందనుకున్నా. మా ఫ్రెండ్ని కూడా అందరు అడుగుతానంట, నువ్వేం పెట్టుకుంటావు, నీ జుట్టు కూడా మంచిగా పొడుగుంటాయి అంటే, ఇదేం పొడు జుట్టు, ఇంకా పొడుగుండే కట్ చేసుకొని వచ్చింది.
ఆ! నేను కూడా ఎట్లా అంటే రోడ్ మీద అట్నే మార్కెట్ గాని వెళ్తా అంటే అందరూ నీ జుట్టు రహస్యం ఏంటి అని అడుగుతున్నారు.
గట్టిగా గట్టిగా చెప్పాలి.
నా జుట్టు రహస్యం కూడా ఏం లేదండి. చిన్నప్పటి నుండి మా మమ్మీ షిక్ షాంపూ యూజ్ చేసేది. షిక్
షిక్ షాంపూ, అవును షిక్ అంటే గుర్తుకొచ్చింది. ఫస్ట్ గ్రీన్ కలర్ వచ్చేది ప్యాకెట్ కదా, నేను పెళ్లి కాకముందు గ్రీన్ కలర్ షిక్ షాంపూ పెట్టుకునేదాన్ని.
హ్మ్.
అప్పుడైతే మస్తు జుట్టు ఇంత దుడ్డుగా మందగా ఉండేది.
హ్మ్. షిక్ షాంపూ వచ్చేది. అదే యూజ్ చేస్తానండి. నాకు అదే బాగా అనిపిస్తుంది. అదే కంటిన్యూ. పారాషూట్ బ్లాక్ షిక్ గ్రీన్ వస్తలేదు.
బ్లాక్ బ్లాక్ షిక్కా గ్రీన్, ఇప్పుడు గ్రీన్ వస్తలేదు, గ్రీన్ వస్తలేదు.
బ్లాక్ షిక్ వాడతాను. ఓన్లీ పారాషూట్ కొబ్బరి నూనె అండి. ఆయిల్కి మించి ఏది వాడను. అదే కంటిన్యూ చేస్తా. అదే ఇంప్రూవ్మెంట్. అంతకుమించి మార్కెట్లో కొత్తగా ఈ షాంపూ వచ్చింది, ఆ షాంపూ వచ్చిందని నేను ఏది వాడనండి.
జుట్టు మస్తు పొడుగుండే. నేనైతే అమ్మవారి వీడియో కూడా చేపిద్దాం అనుకున్నా, అసలు అమ్మవారి వీడియో
మా ఇద్దరికి హెయిర్ అయితే ఓల్డ్ షాంపూలు ఓల్డ్ ఆయిల్ అన్నట్టే మేము ఇవే యూజ్ చేస్తామండి. ఎక్కువ ఏమి యూజ్ చేయం.
పారాషూట్ మంచిది, చలువ కదా, చలువ చేస్తే కొబ్బరి నూనె.
పారాషూట్ అవే యూజ్ చేస్తామండి. చిన్నప్పుడైతే ఇంకా మా అమ్మ జీడి గింజల నూనె అవి ఇవన్నీ పెట్టేది. కొంచెం మేము పెద్ద అయిన తర్వాత ఇక అవి పల్లి నూనె
అదే ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అప్పుడు కాచేటోళ్ళు జీడి గింజలు వేసి. ఇప్పుడు కూడా మా వదిన తయారు చేసే ఆయిల్ కూడా అంతే వేడి చేసుడు, అంటే కాయడం అన్ని మెంతులు అన్నీ వేస్తుంది, ఏమో మస్తు రకాలు ఎత్తది.
జీడి గింజలు అవి వేసి పల్లి నూనెలా తయారు చేసి, కానీ ఇప్పుడు ఆయిల్ బాగా వస్తలేదు కదండి పల్లి నూనె.
అదే
అందుకే ఇప్పుడు పారాషూట్, షిక్ షాంపూ ఇవే యూజ్ చేస్తామండి.
పారాషూట్లో వట్టి మందార పూలు, రెక్క మందారం, ఎర్ర రకం ఎర్రది ఎర్రది రెక్క మందారం, ముద్ద మందారం కదా, రెక్క మందార పూలు కూడా వట్టి డైరెక్ట్ ఆ రోజు పూసిన పూలు వేసి కూడా వేడి చేసి పెట్టుకుంటే కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
బట్ బట్టి విడి
అప్పుడప్పుడు అట్లనే చేసేదాన్ని. అదే చెప్తాను, మందార పూలు నూనె వేడైతే అంటే కొబ్బరి నూనె వేడైతే అంటే అందులో వేసి ఒక రెండు నిమిషాలు వేడి చేసి పెట్టుకుంటే కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు మా వదిన చేసేదేమో మందార పూలు, మందార ఆకులు, మెంతులు, ఉల్లిగడ్డ ఏమో వేస్తుంది, కరివేపాకు, గోరింటాకు, ఇంకా అన్ని రకాలు వేసి వేడి చేసి మసలు పెట్టి తయారు చేసుకుంటుంది.
మళ్ళీ ఇవి ఎట్లా అంటే ఇట్లా వైట్ హెయిర్స్కు కూడా ప్రొడక్ట్స్ వాడుతున్నారు కదండి, వివిధ రకాల కలర్స్ అని, బ్లాక్ అండ్స్ అని అవన్నీ. వాటి వల్ల కూడా కొంతమందికి జుట్టు ఉండట్లేదు. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ బాగా మందికి చాలా వస్తున్నాయి, హెడేక్ అని అదని ఇదని. మనం కానీ మన నేచురల్గా ఉండడానికి ప్రొడక్ట్స్ మన నేచర్ నేచురల్గా వాడితే గోరింటాకు అవి పెట్టుకొని ఇలా ఆయిల్ కానీ మంచిది
దానికంటే మైదాకు పెట్టుకునే నయమేమో కదా, మైదాకు. అదే మాకు ఇక్కడ చాలా మంది మైదాకు పెట్టుకుంటారు, అంటే వైట్ హెయిర్ ఉంటే బాడీకి కూడా మంచిది కదా, తలకు కూడా చలువ చేస్తే తలనొప్పి ఉన్నా పోతుంది, అన్ని రకాలుగా మంచి.
ఉంది.
అట్లా
అందుకే మాకు హెయిర్స్ ఉంటుందండి, అంతే. అంతకు మించి
నేనైతే ఆ జుట్టు కట్ చేసుకుని వచ్చిందని తెలియదు. నేను అమ్మవారి వీడియో చేపిద్దాం ఒకటి అని అనుకున్నా. మస్తు ఇట్లా విప్పుతనైతే ఎట్లా ఇప్పుడు మొత్తం తడిది, ఇంకా జుట్టు తలస్నానం చేసి వేసుకొని వచ్చింది.
కానీ
అది జుట్టు ఆడితేనైతే ఎంత దొడ్డుగా కనిపిస్తుంది లావుగా. అమ్మవారి వేషంతో ఒక వీడియో చేద్దాం అని అనుకున్నాం అసలు.
కానీ నాకు మెయింటైన్ చేయడం కష్టమైంది. ఎందుకంటే ఎండడకపోవడం, ఎటన్నా వెళ్తే తొందరగా రెడీ అవ్వకపోవడం, హెడేక్ రావడం, మళ్ళీ
జుట్టు ఉంటే ఈ బాధ, ఉన్నోళ్ళకి ఈ బాధ, లేని వాళ్ళకి ఆ బాధ.
అది సమ్మర్లో కూడా ఎట్లా అంటే చెమట చెమటతోని చెమట ఆరిపోవడం.
అదే కానీ తలస్నానం చేసి జడేసుకుంటే చీర కట్టుకుంటే మంచి అందంగా కనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. అట్లా ఆడవాళ్ళకి జుట్టే కదా అంటే అందం. మీకోసం మాత్రం నేను తప్పకుండా వీడియో చేసి పెడతా ఆయిల్ మాత్రం.
గరికపాటి గారు కూడా అన్నారండి, ఏమని, ఆ పొడుగు జుట్టు ఉన్న వాళ్ళకు నమస్కరిస్తామా అని అన్నాడు. నాకు చాలా బాగా అనిపించింది ఇప్పుడు, ఎందుకంటే ఆ జుట్టు ఇప్పుడు చాలా మంది ఉంచుకోవట్లేదు.
లక్ష్మీదేవి అంటే పొడుగు జుట్టు ఉంటే డబ్బులు కూడా ఉంటాయట,
కానీ మెయిన్ ఏంటంటే ఆడవాళ్ళకు చీర కట్టు బొట్టు అసలు అందం.
బొట్టు అవే అందం కదా.
మన ఇండియా కల్చర్ మనల్ని చూసి వేరే కల్చర్స్ నేర్చుకుంటున్నారు.
అంతే. గాజులు కూడా చాలా మంది అడుగుతారు, అంటే గాజులు మార్వరు మీరు అంటే నేను ఎక్కువ మార్వను కదా అనేసి.
మార్వాసి
పూల గాజులు వేసుకోవాలంట, తెలీదు. ఈ శ్రావణ మాసంలో మాత్రం ఖచ్చితంగా పూల గాజులే వేసుకుంటానండి. అట్లా తెలియక వేసుకున్నా పూల గాజులే వేసుకుంటా. గాజులు, పువ్వులు, చీరలు అంటే మా ఫ్రెండ్స్ కానీ మాకు బాగా ఇష్టం. ఇట్లనే ఉంటాం, ఉండు కూడా ఎక్కువ చీరలు కట్టుకొని ఇట్లనే మంచిగా
రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం మాకు.
చాలా ఇష్టం అండి. అట్లా ఇంకా ఇంకేం అడుగుతున్నారంటే కామెంట్స్లో ఇక అయితే
ఎందుకంటే మనల్ని నూర్చి మనల్ని చూసి ఇంకొక కల్చర్ అదర్ కంట్రీస్ వాళ్ళు నేర్చుకుంటున్నారు. మనం ఎందుకు ఈ కల్చర్ని మర్చిపోతున్నాం అనేది అనిపిస్తుంది.
అదే అయినా అసలు ఎన్ని డ్రెస్సులు వేసుకున్నా కూడా మనం ఒక వంద రూపాయల చీర కట్టుకుంటే వచ్చే అందం అన్ని వేల డ్రెస్సులు వేసుకున్నా కూడా రాదు అని నా ఉద్దేశం అయితే.
ఉమ్.
నిజంగా అది పాత చీర అయినా మంచిదే, చీర కట్టుకుంటే అసలు అందమే వేరే అండి నిజం చెప్పాలంటే. అసలు మొగోళ్ళు కూడా డ్రెస్సులు వేసుకొని మనం ఉండని, చీర కట్టుకొని ఉండగానే వాళ్ళ ఒకళ్ళు ఇట్లా ఒక స్మైల్ వస్తుంది, ఆ శారీ కట్టుకున్నావా ఏంటి అని. మరి వాళ్ళకి నచ్చినట్టుండుడే కదా, వాళ్ళకి నచ్చినట్టుండుడే కరెక్ట్, మనం మనకు నచ్చినట్టు కంటే వాళ్ళకే అందంగా అనిపించాలి.
ఉమ్.
అసలు ఇంట్లో ఎప్పుడు నవ్వుతూ కలకలలాడుతూ హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. టెన్షన్స్ అయితే ఉండద్దు కదా, టెన్షన్స్ ఉంటే మెయిన్గా తల టెన్షన్ వల్ల తలనొప్పి లేస్తుంది, ఖచ్చితంగా జుట్టు ఊడిపోతుంది.
టెన్షన్స్ ఉండద్దు మెయిన్. మళ్ళీ కొత్త కొత్త మార్కెట్లకు వచ్చిన ఆయిల్స్ అవి ఏం యూజ్ చేయొద్దండి. మనం ఫస్ట్ నుండి ఎలా ఉన్నామో అలా ఉంటేనే బాగుంటుంది.
అదే బాగుంటుంది.
అట్లనే కంటిన్యూ
టెన్షన్స్ అంటే మా ముగ్గురికి ఎవరికి ఉండే, మౌనిక వాళ్ళ ఆయన మంచిగా చూసుకుంటాడు, ఏం టెన్షన్స్ ఉండవు. వీళ్ళ ఆయన కూడా మంచిగా చూసుకుంటాడు, బాగా హెల్ప్ చేస్తాడు మంచిగా అన్నయ్య.
బాగా చూసుకుంటాడు.
నేను అంటే అన్నయ్య.
రాజేష్ అన్నయ్యకు చాలా ఓపిక అండి. ఎట్లా అంటే ఇటు ఇటు సైడ్ అయినా ఓపిక, వీళ్ళ సైడు వీళ్ళ అత్తగారి సైడ్ అయినా చాలా ఓపిక. ఎదుటి వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఆడ ఆడబిడ్డలతోని, అక్క చెల్లెళ్ళతోని, భార్యతోని ఎలా ఉండాలి, అత్తమామతోని ఎలా ఉండాలని చాలా బాగా చూసుకుంటాడండి. ఎవరినైనా కానీ ఇబ్బంది పెట్టాడు. ఎవరైనా వచ్చినా ఎదుటి వాళ్ళు పక్క వాళ్ళు వచ్చినా ఎవరైనా వచ్చినా కూడా చాలా రిసీవ్ చేసుకుంటాడు.
కొంతమంది వీడియోలు అనుకుంటారు ఏమన్నారంటే, అంటే వీడియోలో వేస్తాడు కదా నిజమా, అది వీడియో కోసమేనా అని.
ఉమ్. ఏ లేదండి, ఏ ఫంక్షన్ అయినా కూడా మేము వస్తాం కండి. వీళ్ళ ఇంట్లో వీళ్ళ తమ్ముడు కానీ వీళ్ళు కానీ మేము వెళ్ళినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకొని మేము బస్సు ఒకసారి బెల్లంపల్లి వెళ్ళినామండి, గృహప్రవేశానికి వచ్చినాం కదా, తమ్ముడు మ్యారేజ్కి వచ్చినాం కదా, అన్నయ్య మ్యారేజ్కి వచ్చినప్పుడు ఆ, అసలు మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుని తిన్నారా అని ప్రతి ఒక్కరు మళ్ళీ ఇంట్లో కూడా, మళ్ళీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయే వరకు కూడా, బస్సు ఎక్కే వరకు కూడా.
అవును, ఏ బాగా చూసుకుంటారు. అదే అదే ప్రతి ఒక్కరు అనుకుంటారు వీడియోల కోసమేనా అనుకుంటారు, కానీ వీడియోల కోసం కాదండి, బయట కూడా ఇంకా అంతకంటే ఎక్కువ మంచిగా ఉంటారు అసలు.
ఆ, లేదండి, చాలా బాగా చూసుకుంటారు. రాజేష్ అన్నయ్య అయితే నేను వస్తే ప్రతిసారి కూర్చోరా, అన్నం తినరా, అది తినరా, ఇది తినరా అంటాడు.
ఇప్పుడు వస్తే కూడా ఈరోజు chicken fry chicken fry rice చేసిండు, ఏ నాన్ వెజ్ తినా అని అన్నాడు.
తినండి. ఇప్పుడు కూడా ఎగ్ fry ఇవాళ సాటర్డే నేను తినను, తినాను కనీసం అట్లనే.
తిన తినమన్నావు కదా అన్నయ్య, చాలా ఆ మాటకి నాకు కడుపు నిండింది, నేను తినగాని నాకు ఆ మాట అన్నావు కదా.
ఉమ్. ఎదుటి వాళ్ళకైతే ఎవరికైనా కానీ కడుపు నిండి పంపిస్తారు, అది ఏదైనా పర్లేదు. ఒకటి ఏంటంటే రాజేష్ అన్నయ్య నుండి నేర్చుకోవాల్సింది డ్రింక్, బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేదు. ఎదుటి వాళ్ళకైతే అది అసలు అసలు లేదు.
డ్రింక్ అలవాటు లేదండి అసలు, చెడ్డ అలవాట్లు అయితే అస్సలకే లేవు.
ఎదుటి వాళ్ళకైతే కడుపు నింపడం ఒకటి తెలుసు, అది ఏదైనా పర్లేదు, నాన్ వెజ్ అయినా వెజ్ అయినా పర్లేదు, ఎన్ని రకాలైనా పర్లేదు, కానీ ఫుడ్ మాత్రం కడుపు నిండా పెడతాడు, మందు మాత్రం పెట్టాడు.
ఇంటికి ఎవరైనా నచ్చిందంటే అయిపోద్ది, వాళ్ళు ఖచ్చితంగా తిన తినాలి అంతే.
అసలు ఆ హ్యాబిట్ లేదండి.
రాజేష్ అన్నయ్య దగ్గర మెయిన్ అది నేర్చుకోవాలి. అది అది ప్రతి ఒక్కరు ఎదుటి వాళ్ళకు మందు ఇవన్నీ కాదు, వచ్చిన వాళ్ళకు కడుపు నింపాలి అనేది తనకు చిన్నప్పటి నుండి వాళ్ళ డాడీ హ్యాబిట్ చూసి తనకు కూడా ఇష్టం లేదు.
అన్నట్టు.
నేను కూడా అడిగిన, అన్నయ్య నీకు ఎందుకు డ్రింక్ అలవాటు లేదంటే ఫస్ట్ నుండి నాకు ఫస్ట్ చిన్నప్పటి నుండి మా నాన్నకు అనే మాటలు నేను విని విసుకొచ్చింది నాకు.
చిన్నప్పటి నుంచి నాన్నకు అలవాటు ఉండి అందరు నాన్నని ఏదో ఒకటి అనేటోళ్ళు.
మా డాడీ డ్రింక్ చేసి అలానే చనిపోయిండు.
అమ్మో అట్లా ఉండద్దు. అదే
నేను కూడా అట్లా కావద్దు అని చెప్పేసి నా లైఫ్లో ఫిక్స్ అయిపోయినాను.
మంచి పేరు తీసుకొచ్చిండు తల్లిదండ్రులకు.
అని ముందు అట్లనే ముందుకెళ్తుండు.
అదే
అది నాకు చాలా బాగా నచ్చుతుంది. అది ఎదుటి వాళ్ళకు కూడా బాగా ఉండాలని నేను అనుకుంటుండే. ఎందుకు జీవితంలో అది సరిపోతుందండి.
అంతే. అట్లా అండి. హెయిర్ హెయిర్ కోసం అడిగితే మాత్రం అవ్వని టిప్ అవి ఇవి పెట్టి మాత్రం జుట్టు ఖరాబ్ చేసుకోకండి.
జుట్టు కట్ చేసుకోండి.
పారాషూట్ ఆయిల్ మాత్రం సూపర్ ఇక నెంబర్ వన్. మళ్ళీ మా ఆడపడుచు కూడా ఇట్లా ఆయిల్ తయారవుతుంది పారాషూట్తోనే, కొబ్బరి నూనెతోనే, మందార పూలు ఆకులు ఇవే వేసి అదే ఎట్లా తయారు చేస్తుందో చెప్పు అంటారు.
మందారం ఆకులు, మెంతులు.
ఆమె శ్రావణ మాసంలో వస్తుంది, శ్రావణ మాసంలో వస్తుంది. అప్పుడు మాత్రం కంపల్సరీ వీడియో వీడియో తీపిచ్చి మీకోసం పెడతా యూట్యూబ్లో ఫుల్ వీడియో. అట్లా పెట్టుకోండి. అంటే పెరిగింది ఆమె కూడా మంచిగా జుట్టు అయింది. నాకు కూడా పెట్టుకుందామని మస్తు, నేను స్మెల్ నచ్చలే, అసలు స్మెల్ పడలేదు నాకు. అట్లా అందరికీ పడకుంటే ఏముండదు కదా, వాళ్ళందరూ పెట్టుకుంటారు. మళ్ళీ నాకు తయారు చేసిన ఆయిల్ నాకు స్మెల్ నచ్చలేదని అంత ఎంత ఒక కేజీ తయారు చేసుకున్నా నేను. తయారు చేసుకుంటే అది ఏం చేయాలని మా పిన్నికి ఇచ్చిన, మా మమ్మీ వాళ్ళ చెల్లకు ఇచ్చిన తర్వాత ఏమైంది, ఆమె పెట్టుకున్నది. ఇప్పుడు ఫుల్ జుట్టు పెరిగింది. అందరు అడుగుతారంట వాళ్ళ ఊర్లో, అసలు ఏం పెట్టుకున్నావు ఎట్లా పెరుగుతుంది అని అంటే, మళ్ళా మా చిన్నమ్మ అన్నది ఫోన్ చేసి, అసలు ఎట్లా తయారు చేసింది మళ్ళీ ఎప్పుడు నేను తయారు చేసుకుంటా అంటే, ఎందుకు అంటే జుట్టు మంచిగా పెరిగింది అంటే, అవునా పెరిగింది అసలు ఈ మధ్యలో నేను చూడక బాగా రోజులు అవుతుంది అంటే, లేదు పెరిగింది మంచిగా ఫుల్ పెరిగింది అందరు అడుగుతారు అంటే, ఇక అందుకోసమే మీకు ఖచ్చితంగా చెప్తా అన్న. ఎందుకంటే అంటే వాళ్ళకు అంటే ఒకరిద్దరిని చూసినా కదా పెరిగిన వాళ్ళని, ఓకే మా వదిన వాళ్ళకు పెరిగింది, అటు మా చిన్నమ్మకు పెరిగింది, సరే అందుకోసమే ఆమె వచ్చినప్పుడు ఫుల్ వీడియో తయారు చేసి మీకోసం పెడతానండి. Thank you అండి.
ఎదుటి వాళ్ళు మార్కెట్లో ఏ ప్రొడక్ట్స్ కొత్తగా వచ్చినా కానీ ఆయిల్ కోసం అని ప్రతి ఒక్కటి వాడకండి.
వద్దు అదే
ఎందుకంటే ఓల్డ్ is gold అంటారు కాబట్టి పాతదే. ఇంకో మీకు ఇంకొక విషయం ఏంటంటే మాకు ఒక్క వైట్ హెయిర్స్ అనేది కూడా లేదండి, రాలేదు ఇప్పటికి.
రాలే, అదే తెల్ల జుట్టు రాలే. ఎన్ని సంవత్సరాలు
ఇప్పటికీ చిన్న పిల్లలు, ఇప్పటి చిన్న పిల్లలకే టెన్ ఇయర్స్ స్కూల్ అమ్మాయిలకే టెన్ ఇయర్స్ పిల్లలకే ఇట్లా వైట్ హెయిర్స్ అవి అవుతున్నాయండి.
కాలేజీ స్కూల్కి పోయేటోళ్ళకి కూడా వస్తుంది. అదే వస్తాను, అదే అదే అంటున్నా.
అందుకే మనము
మా మమ్మీకి కూడా నేను అదే ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పినా, మా మమ్మీ ఇంతవరకు ఇంకా కలర్ పెట్టుకోలేదు, అంటే ఇంకా వైట్ హెయిర్ రాలేదు, అక్కడొకటి అక్కడొకటి కొంచెం వచ్చింది కానీ రాలే, మంచిగా నల్లగా ఉంటాయి
మళ్ళీ వీళ్ళింట్లో అందరికి ఉంటాయి, మా ఇంట్లో కూడా హెయిర్స్ అందరికి ఉంటాయండి.
అందరికి ఉంటాయి జుట్టు.
మా మమ్మీ అదే పెట్టేది అదే.
కానీ జడ అంటే ఎవరికైనా ఆడపిల్లలకి అదే ఇష్టం కదా, మంచిగా చీర కట్టుకున్నప్పుడు మంచిగా జడేసుకొని పూలు పెట్టుకుంటే మంచిగా అందం వేరే అని అంటారు కదా, అందరు మెచ్చుకుంటే అనేది మంచిగా అనిపిస్తుంది
అది.
జుట్టు ఉంటే. మా ఫ్రెండ్స్కి మౌనిక కూడా బాగానే జుట్టు ఉండే, ఇప్పుడు కొంచెం మూడుతుంది కానీ ఇక అందరికీ ఇటు మా ఆడపడుచులకు కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరికీ బాగానే ఉంటుందండి. అట్లా ఆయిల్ అయితే మీకోసం స్పెషల్గా ఆయిల్ వీడియో అయితే శ్రావణ మాసంలో రాఖీ పండుగ తర్వాత మీకు వచ్చే నెక్స్ట్ వీడియో అదే వీడియో ఆయిల్ డే అండి. అందరు చాలా మంది పెట్టారు కాబట్టి మీ అందరి కోసం తప్పకుండా నేను తయారు చేసి పెడతా ఆయిల్. Thank you అండి, thank you so much.
Thank you, thank you.